పవన్ కళ్యాణ్ గారిని కలిశారు కదా, ఏమన్నారు?
రెండు వేల పంతొమ్మిది నుంచి మాట ఇచ్చిన ప్రకారమే సుగాలి ప్రీతి కేసుకు ఫస్ట్ న్యాయం చేస్తామన్న విధంగానే మొన్న పోయినప్పుడు కూడా మమ్మల్ని లోపలికి పిలిపించుకొని కేసు కంపల్సరీ కూడా న్యాయం చేస్తాము, అది అవతల వాళ్ళు ఎంత వాళ్ళైనా కూడా ఖచ్చితంగా శిక్షించబడతారని భరోసా ఇచ్చినారు.
అంటే చాలామంది ఏమంటున్నారంటే అందరు రాజకీయ నాయకులు లాగానే పవన్ కళ్యాణ్ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా అలా వంగిపోవాలి అని చెప్పి అంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది ఎదురు చూస్తున్నారు, ఆయన అధికారం రావడం వెంటనే వచ్చిన వారానికే మీ కేసు తీస్తాడు బయటికి అని చెప్పి. ఆయన అభిమానులే కాదు, ఆయన యాంటీగా ఉన్న వాళ్ళు కూడా ఆయన యాంటీ ఉన్న వాళ్ళు కూడా మీ గురించే చూస్తున్నారు, ఫస్ట్ ఫస్ట్ ఇదే తీస్తాడు బయటికని.
ఇప్పుడు వాళ్ళందరూ కోడుకోవడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారే కదా. నేను పవన్ కళ్యాణ్ గారు మన కేసుని టేకప్ చేసి కర్నూలులో మార్చి చేసిన తర్వాతనే ప్రతి ఒక్క జనాల్లో సుగాలి ప్రీతి కేసుకు న్యాయం జరగాలి, మేమందరం ఉన్నాము అని కొన్ని లక్షల మంది కూడా మాకు ఫోన్లు చేసి మాకు మేము భరోసా ఇచ్చి కోరి ఇప్పుడు కోరుకుంటున్నారంటే ఆయన మాకు స్టాండ్ అయ్యి ఉన్న ఉన్నందుకే ఇప్పుడు ఆ మాట వచ్చినది. మే మాకైతే పూర్తి నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారి మీద. అవతల వ్యక్తులు ఎవరైనా నేను మేమైతే కనుక ఏం వాళ్ళు చెప్పే మాటలకి ఏది భయపడము, కంపల్సరీ కూడా న్యాయం జరుగుతుంది. ఇంకోటి అంటే అసెంబ్లీలో కూడా అన్నగారు ఒకే మాట చెప్పారు, నేను తప్పు చేస్తే కూడా నన్ను శిక్షించండి అన్నారు. అదే రూల్ ఫాలో అవ్వి ఖచ్చితంగా మా నా కేసులో పెద్ద పెద్ద వాళ్ళు రాజకీయ నాయకులు ఉండొచ్చు, లేకపోతే ధనబలం ఉండే వాళ్ళు ఉండొచ్చు, పోలీసుల అధికారులు ఉండొచ్చు, ఐఏఎస్లు ఉండొచ్చు, ఐపీఎస్లు ఎవరున్నా కూడా ఈ కేసులో తప్పు చేసిన వాళ్ళకి కంపల్సరీ కూడా పవన్ కళ్యాణ్ గారు శిక్షిస్తారని మేము నమ్ముతున్నాం.
అండ్ ఇంకెన్ని రోజులు పట్టుద్ది అంటారు?
అది నెలలు ఎన్ని రోజులు పడుతుంది అనేది మనం కూడా ఏం చెప్పలేం కదా నాన్న, అది దాన్ని బట్టి తీసుకుంటారు ఖచ్చితంగా. మేమైతే అతి త్వరలో ఆ శుభవార్తను వినబోతున్నామని మేము నమ్ముతున్నాం.